హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. మా కోళ్ళు వచ్చినాయి నాన్న. యాటికి ఏమో ఈ పాపకి ఏం పాప ఏమ్మా నువ్వు ఏమో అలగడమో ఏం అలగడమో ఏమో. నువ్వేమన్నా దాని గిలకద నోట్లో పెట్టుకుంటివా? పెట్టుకోలేదంటమ్మా. ఏంది ఇంట్లోనే లేదా అన్నా? అటు వెంట నువ్వు ఇవాళ వరకు యశిక ఏమో అలిగింది ఉండు చెప్పు. అటువేంటివి ఏది కృష్ణుని చూపి నీ కృష్ణుని దిగ్గ కృష్ణుడు అబ్బా నవ్వే నవ్వే అయ్యయ్యో అయ్యయ్యో అబ్బా అబ్బా అర్జుడు నీదా సామిది ఇది సామిది బాబాయ్ పోయిండే రాజు బాబాయ్ తీసుకొని వచ్చినాడు. ఎందుకు బీరువా బీగాలు తెచ్చినారు మీరు? మరి నీళ్ళు తాగిపో, నీకేమో ఎక్కువ అంతరంగా పట్టినాయి. ఏంది? చూపించినా నాన్న చూపి. చూడమ్మా.
ఇది
ఇదిగో ఇదిగో కదా పాపది. ఏందంటమ్మా మళ్ళీ కూర్చోపో పోయి. ఏమి అలిగిందా? ఏమో నాకు తెలియదు యశిక. ఏందంట తినింది కదా తెచ్చుకుందులే ఫస్ట్ దాంట్లో కిలకలోది ఎత్తుకో అన్నా నిన్ను. ఆడలేదంటే తీసుకొని రాకు.
నన్ను నేను పాప అంటావు.
నిన్ను పాపే కదా అనేది, పాప, ఈ పాప.
ఇసుక ఇసుక.
యశిక ఏమని పిలుస్తుంది నిన్ను?
బిపాటి అంటది.
అనా? ఏమంటావమ్మా?
బిపాటి.
ఆయమ్మ. అక్క అనవా? ఎక్కులు పట్టినాయి చూడు. ఎవరాడ? పట్టినాయంటే ఎవరు లేరు బయట. పాయ్ కదా జేజీ, మళ్ళీ జేజీ అంటున్నావు. నువ్వు ఏంది డబ్బా మీద కూర్చున్నావు యశిక? లేయ్య.
నన్ను ఎత్తుకోమే.
ఎత్తుకోవాలా? నువ్వు చిన్న పాప కదా మళ్ళీ.
ఇసుక బుద్ధుని ఎత్తుకున్నావు.
నాన్న వస్తే ఎత్తుకుంటాను నేను.
ఇసుకని నువ్వు ఎత్తుకుంటావా?
నేనే ఎత్తుకోనమ్మా. అవేం నవ్వే? అయ్యయ్యో. అరచొద్దు, పాపలు లేస్తారు.
అమ్మా, చూడమ్మ, పుల్లు పడిపోతుంది.
నీకు తిప్పేకి రాదా? అట్లే ట్రై చేస్తే వస్తుంది. చెయ్యి అట్లే, ఏదైనా కానీ ట్రై చేస్తే వస్తుందమ్మా. ఏది రాదు అనేది లేదు. అట్లా ట్రై చేస్తూ చేస్తూ ఉండాల. అందుకే చూడు.
ఒకసారి.
ఇప్పుడు ఇది
నేను మా.
ఒకసారి, ఒకసారి మా. డబ్బా మీద కూర్చొని ఆ పాప చూడు. రాఖీ కాదు అది, సామిది దారం.
సామిది.
ఆయమ్మ చూడు తిప్పేది.
సామిది బాగుందా?
వేసి కాదు కానీ బాగుంది.
నా దాన్ని ఇట్టా కొడుకే బట్ట.
కృష్ణుడా?
నా బట్టకి ఇదే కొడుకే.
సరేలే.
అన్నీ నాకు మూడు కొడుకే ఇవి. ఒకటి ఇది కొడుకే, ఇసుకకి. ఇసుకకి ఒకటి కొడుకే ఇది. నాకు కొడుకే. ఇసుక నీకు ఇట్టాను కొడుతాను.
మా కోళ్ళకి ఏమన్నా వేసింటే నాన్న? ఈడ ఉన్నాయి పాపం. శనక్కాయల ఆడున్నాయి చూడు అన్ని.
తాపో. If you like this video, please like, share and subscribe my channel. Bye.